Hi friends, welcome to Pallepilla vlogs. అందరు మంచిగుండ్రా? సో నిన్న గవర్నమెంట్ హాలిడే ఉండే, ఏడికి పోదామా అని ఆలోచించుకొని ఆలోచించుకొని మొత్తానికి మెదక్ పోదామని అయితే డిసైడ్ అయినాము. మా వాళ్ళు మస్తు మంది ఉండ్రు మెదక్లా. ఇంతకుముందే ప్లాన్ ఉండే కానీ మొన్నటిదాకా ఫుల్ వర్షాలు పడ్డాయి కదా మెదక్లా, కామారెడ్డిలా. సో ఏడబడతాడ చెరువులు వంకలు అన్నీ నిండినాయి, రోడ్లు కూడా మస్తు డ్యామేజ్ అయినాయి, పోనీకే రాదంటే మేమే డ్రాప్ అయిపోయినాము. ఇంకా అన్నం తిని బయలుదేరితే లేట్ అవుతుందని రాత్రి మిగిలిన కూరలు కొద్దిగంత అన్నం సర్ది కట్టుకొని ఇక మాసాయిపేటలో అయితే కారు ఆపుకొని తిన్నాము. ఇది తిన్నంతసేపు సప్పుడు లేకుండే కానీ అన్నం తిని బయలుదేరుతున్నామో లేదో ఇక వాన అయితే మా ఎంబట పడ్డది. మెదక్లో నిమజ్జనాలు కూడా మంచిగానే అవుతున్నాయి చూడరి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మెదక్లో శివాజీ మహారాజ్ విగ్రహము ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే like and comment, please subscribe Pallepilla channel.